లేరు సార్ మాకు. ఇదే ఉంటుంది ఎప్పుడు చూసినా.
సర్పంచ్కి సంబంధం, సర్పంచ్ సంబంధం.
రైటమ్మా.
కొంచెంసేపు ఆగితే తీసేస్తే అలా క్లియరెన్స్ వస్తుంది. రోడ్లు ఇస్తారు. రోడ్డు
పాలెం మాకు రోడ్లు లేవు, ఏం లేవు సార్. మేము 30 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఈది లైట్లు లేవు, ఏం లేవు సార్. మాకు రోడ్లు లేవు, పాములు దొల్లాడుతున్నాయి సార్. అది చూసి మాకు అట్ట రోడ్లు వేపించింది సార్. ఈ పుణ్యం ఉంటుంది సార్. అధికార నాయకులు ఏమంటారు? అధికార నాయకులు మాకు అసలు రావటమే లేదు సార్. ఇట్లా చూడను కూడా లేదు, మా సాయి చూడటమే లే. అవన్నీ చూడు ఎట్టున్నాయి చూడు. మీరు ఫోటోలైనా తీసుకొని పోండి, వచ్చి రాండి, మీరు చూద్దురు రాండి. ఏం సార్ మమ్మల్ని ఎట్ట చేసి ఎట్ట చేసాం మేము? డబ్బున్న వాళ్ళం కాకపోతే సార్ మేము ఈ చీకట్లో పడి ఉన్నాం సార్ మేము.
నా పేరు చింతలపాలెం, చింతలపాలెం సార్ మాది. పారాయతమ్మ. మాకు రోడ్డులు లేవు, ఏం లేవు సార్. మేము ఇంత చేటల్లో రోడ్లు లేకుండా ఏం లేకుండా పిల్ల పాపలు దల్లాడుతున్నాం సార్. మాకు లైట్లు కూడా లేవు సార్, ఈది లైట్లు. ఓట్లు కూడా ఓట్ల కోసమైతే వస్తారు సార్ మా కాడికి. లైట్లు చూసుకోరు, రోడ్లు చూడరు సార్. మాకు లగెత్తుకుంటూ వస్తారు, ఓట్లు వేసుకొని పోతారు, మళ్ళీ తిరిగే చూడరు సార్ మా కాయల.
సర్పంచ్ అసలు పట్టించుకోవట్లేదు సార్ మమ్మల్ని.
అది కూడా.
వెంకటేశ్వరు, మాది వింజమూరు మండలం చింతలపాలెం గ్రామం. ఈ ఊర్లో రోడ్లు లేవు, ఏం లేవు. ఎన్ని అర్జీలు పెట్టినా తీసుకోవట్లేదు. గత 30 సంవత్సరాల నుంచి ఈ రోజున పెడుతున్నాం. అందువలన రోడ్లు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. మాది ఎస్టీ కాలనీ, వింజమూరు మండలం.